నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎండుమిరపకాయలతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ఈ పచ్చడి ఒకసారి ఎప్పుడు చేసే విధంగా పచ్చళ్ళు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు, నోరు ఏమి తినబుద్ధి కానప్పుడు, తినడానికి ఏమి సహించినప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో అన్నీ వండిన వాటితోనే ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక పది పది పన్నెండు ఎండుమిరపకాయలు దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ముచ్చుకలు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న బాండి పెట్టాను. ఆ బాండి కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆయిల్ వేసాను, ఒక్క స్పూన్ అంతా ఆయిల్. కొంచెం వేడైనాక మనం మిరపకాయలు వేసుకొని అటు నల్లగా కాకుండా ఇటు ఏగి ఏగనట్టు కాకుండా మీడియంగా వేయించుకొని తీసుకోవాలి. కలర్ మంచి కలర్ వచ్చినాక, లేదంటే మాడిపోతే ఫ్లేవర్ మారిపోతుంది, పచ్చడి టేస్ట్ బాగుండదు. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా ఈ కలర్లో ఉండేటట్టు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి చల్లారనిద్దాము. అదే బాండీలో అదే ఆయిల్లోని ఒక మీడియం సైజు ఉల్లిపాయ కొంచెం మీడియంగా కోసుకొని అందులో వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు అంత తక్కువ నిమ్మకాయ తక్కువ సైజు తీసుకొని చింతపండు వేసుకోవాలి. నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఈ చింతపండు ఏంటంటే మరి ఎక్కువైతే పులుపుగా ఉంటుంది, కొంచెం తగ్గించుకొని వేసుకోండి. తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. కొంచెం కరివేపాకు అలా వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను నేను. ఇలా ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. అలా పసుపు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. మనం చింతపండు కడిగి వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని మొత్తం కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. వీటిని చల్లార్చుకుందాము. ఇలా వేగితే సరిపోతాయి ఉల్లిపాయలు, పచ్చివాసన లేకుండా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కూడా అంతా కలిసిపోయే విధంగా మిక్సీ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని చిన్న తాలింపు వేసుకుంటున్నాను. అలా తాలింపు వేయకుండా కూడా తింటే బాగుంటుంది. దోశ, ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసాను. ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొన్ని పోపు గింజలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, చిటికడంతా ఇంగువ ఎంత వేసుకొని పోపు రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాము. రెండే రెమ్మల, రెండు అంటే రెండు మూడు ఆకులు వేసుకొని ఆ పోపు తీసి పోపులో పచ్చడి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పచ్చడి వేసేసుకొని స్టవ్ బంద్ చేశాను. పచ్చడి వేసుకొని మొత్తం అంతా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఆరోగ్యం సరిలేనప్పుడు, నోరు సహించినప్పుడు ఇలాగా చేసుకొని తింటే రెండు ముద్దలు ఎక్కువ తినగలుగుతారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఈజీగా ఉల్లిపాయ ఎండుమిరపకాయలతోని సింపుల్గా చేసుకోవచ్చు. ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా Nandana Kitchen అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో Nandana Kitchen అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana Kitchen.